Yeah, hello guys, welcome to Fast Wheels. ఈరోజు మీకోసం మాదాపూర్ వచ్చాను. మాదాపూర్ ఐకార్స్ అని ఒక సెకండ్ హ్యాండ్ కన్సల్టేషన్ ఉన్నాను. ఈ వీడియోలో 5 lakhs నుంచి 10 lakh బడ్జెట్లో చాలా ప్రీమియం కార్స్ రివ్యూ చేయబోతున్నాం. ఈ వీడియోను మీరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి మీకు సెకండ్ హ్యాండ్ కార్ కాస్ట్ ఎంత ఉన్నాయో వాటి గురించి మీకు కంప్లీట్ తెలుస్తుంది. ఈ వీడియోలో అయితే ఎండ్ వరకు చూడండి. హాయ్నా, చెప్పాను ఇప్పుడు 5 lakhs నుంచి 10 lakh బడ్జెట్లో ఏమున్నాయి
హాయ్, నమస్తే అండి. ఆల్ మోడల్స్ దొరుకుతాయి మీకు. కొన్ని మోడల్స్ నేను చూపిస్తాను చూడండి సార్.
మోడల్ ఏంటి?
ఇంకో వెహికల్ చూసుకున్నట్లయితే సెడాన్ మోడల్ ఉండాలి, విత్ ఆటోమేటిక్ కావాలి, సిటీ డ్రివెన్, బూట్ స్పేస్ మంచిగా ఉండాలి, లోపల స్పేషియస్గా ఉండాలనుకుంటే మారుతి డిజైర్ సజెస్టబుల్ వెహికల్ అండి. చాలా బాగుంటుంది వెహికల్ ఇది. Dzire latest shape and type 3, ఇప్పుడు వచ్చే లేటెస్ట్ షేప్ ఇదే. ఇది 2017 మోడల్ లాంచ్ అయింది, అదే 17 మోడల్ ఇది. 51,000 driven, complete showroom track ఉంది. ఇది AMT auto manual transmission, both drive చేయొచ్చు. 51,000 complete showroom track, single owner vehicle అండి ఇది. మొన్న 4 సీల్ టైర్స్ ఎంచుకున్నాడు రీసెంట్గానే. యాక్చువల్ కంపెనీ నుంచి వచ్చిన టైర్ 42,000 43,000 వరకు వస్తాయి. రీసెంట్గానే కంప్లీట్ 4 న్యూ టైర్స్ వేయించుకున్నాడు ఆయన. ప్లస్ ఇంటీరియర్ కూడా, సో ఇంటీరియర్ కూడా చూడండి, కంపెనీ ఫిట్టెడ్, కంపెనీ సీటింగ్ కూడా, interior matching beige and black colour seating కానివ్వండి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఇవన్నీ కూడా కంపెనీ ఫిట్టెడ్ వచ్చేస్తాయి మనకు. బ్యాక్ సైడ్ స్పేస్ చూసుకున్న వాళ్ళకి, వెనక్కి కూర్చున్న వాళ్ళకి బ్యాక్ లెగ్ రూమ్ కూడా మంచిగా ఉంటుంది. బాగా కూర్చుంటే ఇక్కడ లెగ్ రూమ్ కూడా మంచిగా ఉంటుంది. సపోజ్ పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఈజీ ఎంట్రీ, ఈజీ ఎగ్గి దిగడానికి రేర్ ఏసీ వెంట్స్ అన్నీ కూడా వస్తాయి. బూట్ స్పేస్ కూడా మంచిగా ఉంటుందండి. బూట్ స్పేస్ చూసుకుంటే ఆల్మోస్ట్ బూట్ స్పేస్ చూడండి sir, almost 400 litres boot space వస్తుంది. స్పేర్ వీల్ అన్యూస్డ్ అండి, అప్పుడు కంపెనీ నుంచి ఎలా వచ్చిందో అలాగే ఉందన్నమాట. స్టెఫ్నీ అసలు యూస్ చేయలేదు ఇప్పటి వరకు.
అన్న ప్రైస్ ఎంత ప్రైస్ అవుతున్నా?
ఇది ఆయన యాక్చువల్ ఎక్స్పెక్టేషన్ 650 ఆ ప్రైస్ రేంజ్లో ఉందండి. ఇది చాలా తక్కువ యాక్చువల్ ప్రైస్ కూడా. ఇక్కడ మార్కెట్లో మనం 600 to 650 బడ్జెట్లో వెళ్తాయండి ఈ వెహికల్స్. ఇంత జెన్యూన్గా ఉన్న వెహికల్స్, 17 మోడల్ లేటెస్ట్ షేప్ కూడా అండి.
మనకు న్యూ కార్ ఎంత కాస్ట్ ఉంది?
న్యూ కార్ ఇప్పుడు 1050 ఉంది ఆటో AMT అయితే, VXI middle version ఇది. ఎయిర్ బ్యాగ్స్, ABS, ఆ సేఫ్టీ ఫీచర్స్ కూడా కంప్లీట్ ఉంటాయండి దీనికి.
ఇంకా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
మల్టిపుల్ ఫైనాన్స్ ఆప్షన్స్ ఉంటాయండి ఇక్కడ. బిఫోర్ 2013 మోడల్ లోపల అయితే ప్రైవేట్ ఫైనాన్స్ దొరుకుతుందండి. ఇది రూపాయిన్నర ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇమీడియట్లీ ఆ రోజుకి ఆ రోజే డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. 14 మోడల్ అబౌవ్ ఏ కార్ అయినా సరే బ్యాంక్ ఫైనాన్స్ దొరుకుతుంది. బ్యాంక్ ఫైనాన్స్ అంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ 80 పైస్ అలా పడుతుందండి ఇంట్రెస్ట్.
అవునా?
సో 80 to 90% కూడా లోన్ చేయడం జరుగుతుంది. మనం 10% తీసుకుని కూడా మనం డౌన్ పేమెంట్ పే చేసుకుని వెహికల్ తీసుకెళ్ళచ్చు. అప్ టు 5 years tenure కూడా ఇస్తాడు అబౌవ్ 2014 వెహికల్స్కి అయితే.
Okay,
2013 model లోపల అయితే ఏంటంటే 3 years వరకు ఇస్తారండి.
right right,
50%, 60% అలా పే చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు suppose ఈ వెహికల్ తీసుకుంటే ఇది Nissan Terrano vehicle, XV version, top end version అండి.
okay, right,
ఇది 70,000 తిరిగింది, complete showroom track, single owner vehicle అండి. ఇది SUV టైప్లో ఉంటుంది కూడా.
okay
మనకు బడ్జెట్ కూడా వచ్చేసి 5 to 6 lakhs బడ్జెట్లో వస్తుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 660 అలా ఉంది. 2015 మోడల్ అండి, ఓన్లీ 70,000 డ్రివెన్. మనకి వచ్చేసి 5 to 6 lakhs బడ్జెట్లో మనం ఒకసారి మాట్లాడుకోవచ్చు కస్టమర్తో, ఆ బడ్జెట్లో వస్తుందండి ఈ వెహికల్.
okay. ఏ ఇయర్ మోడల్?
ఇక వన్ మోర్, ఇది 2015 మోడల్ అండి, diesel version, XV top end version అండి.
పెట్రోల్ వేరియంట్ అది? Diesel. ఓకే
సార్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే చాలా మందికి కాంపాక్ట్ ఎస్యూలో ఉండే వెన్యూ వెహికల్ మంచిగా ఉంటుందన్నమాట. ఆ వెహికల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి ఇది. సో ఓన్లీ 15,000 డ్రివెన్ అండి. ఇది 21 నుంచి 2 yearsలో 15,000 ఎంత అనుకోవచ్చు, కానీ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది.
ఓకే
21 మోడల్ కూడా బ్లూ కలర్లో ఉంది.
ఇది SX plus with automatic vehicle వస్తుందండి. విత్ సన్ రూఫ్ వెహికల్ కూడా, సన్ రూఫ్ కూడా ఉంటుంది. టోటల్ ఫుల్లీ లోడెడ్. ఇది 1225 కస్టమర్ నెగోషియబుల్ ప్రైస్ ఉందండి. ఇది యాక్చువల్ 1150 నుంచి 12 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది ఇది మనకు.
ఓకే
Only 15,000 driven, less driven vehicles అడుగుతుంటారు, చాలా తక్కువ తిరిగిన వెహికల్స్ కావాలనుకున్న వాళ్ళకి. ప్లస్ కాంపాక్ట్ ఎస్యూవీలో హ్యుందాయ్ వెన్యూ వెహికల్.
సార్, మనకు 2021 మోడల్ లేటెస్ట్ వెహికలే. ఎవరైతే లేటెస్ట్ వెహికల్ కొనాలి అనుకునే వాళ్ళకు ఇక్కడ విజిట్ అవ్వచ్చు ఐ కార్స్లో. చెప్పండి ఇంకా నెక్స్ట్ ఏమన్నాయి?
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎస్ క్రాస్ డీజిల్ అండి. మారుతి ఎస్ క్రాస్ ఉంది కదా, ఇప్పుడు నెక్సాకి ఇచ్చున్నారు. ఇది 2016 model, single driven, doctor driven, 90,000 తిరిగిన వెహికల్ అండి.
Okay
అది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది 90,000 వరకు కూడాను. అందుకే రీడింగ్ కూడా ఏం చేంజ్ చేయడం కానీ ఇలా ఏం లేదు. ఇప్పుడు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 2016 model Zeta version, diesel version అండి. ఇది యాక్చువల్లీ కొత్త బండి అయితే ఇది మనకు ఆల్మోస్ట్ 1350 14 ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది.
okay
ఇది 7 lakhs budget, almost 50% budget వరకు ఇచ్చేస్తాడు ఆయన. యాక్చువల్గా ఆయన ఇంకో కార్ వెహికల్ పర్చేజ్ చేశాడు రీసెంట్గా. ఆయన పేరు వెహికల్ ఉండదు, అది ఇమీడియట్లీ నేమ్ చేంజ్ చేయాలనే ఉద్దేశంతో మన దగ్గర పార్క్ అండ్ సెల్లింగ్ వెహికల్ రావడం జరిగింది సార్. చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఈవెన్ డీజిల్ ఇంజిన్ అయినా కూడా పెట్రోల్ ఇంజిన్ లాగా అంత స్మూత్గా ఉంటుంది. ఒకసారి డ్రైవ్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది సార్. నేను Expectation కన్నా మనం 820 ఆ బడ్జెట్ పెట్టాం కానీ 7 to 750 లోపల బడ్జెట్లో మనకి ఈ వెహికల్ వస్తుంది సార్.
right.
మనకు 2016 zeta.
Year model 2016.
Zeta అంటే ఏంటంటే దీంట్లో సెకండ్ వెర్షన్ అండి. Alloy wheels, ABS, air bags అన్ని ఫీచర్స్ ఉంటాయి మనకి. సేఫ్టీ ఫీచర్స్ అన్ని కూడా ఉంటాయి సార్. చూసుకున్నట్లయితే బ్రీజా ఇప్పుడు బడ్జెట్ ట్రెండింగ్లో బాగా మూవింగ్ వెహికల్గా ఉందండి. ఇప్పుడు మారుతి వెహికల్ బ్రీజా పెట్రోల్ అయినా కూడా ఈవెన్ మీకు 18+ మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ 2020 మోడల్ అండి. ఎల్ఎక్స్ వర్షన్, మీరు లేదంటే టాప్ ఎండ్ వర్షన్ అన్ని అలాయ్ వీల్స్ కానీ లెదర్ సీటింగ్ కానీ అన్ని కంపెనీ ఫిటెడ్ చేయించుకున్నాడు. వెహికల్ నెంబర్ కూడా చూసుకున్నట్లయితే 8090 ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటే ఈ 67,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్ తిరిగి ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. 8,80,000 నెగోషియబుల్ ఉంది. 8 lakhs బడ్జెట్లో ఇచ్చేస్తాడు సార్. యాక్చువల్ బ్రీజా మనకి ఇప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు గ్రాండ్ విటారా కొనాలంటే ఆల్మోస్ట్ 16 to 17 lakhs బడ్జెట్లో ఉంది. కొత్తది తీసుకోవాలంటే ఆల్మోస్ట్ 50% బడ్జెట్లో వచ్చినట్టు ఇది 8 lakhs బడ్జెట్లో వస్తుందండి వెహికల్. ఇది 2020 version, only 67,000 driven.
Petrol vehicle ఉందా
పెట్రోల్ వెహికల్ అండి. Company fitted alloy wheels with leather seating everything కూడా fully loaded with single owner vehicle అండి.
అని చెప్పండి. ఇంకా నెక్స్ట్ మోడల్ అండి.
సార్ ఇంకోటి చూసుకున్నట్లయితే 2019 మోడల్ వెర్నా SX petrol. మనం ఎక్కువ డ్రివెన్ తక్కువ ఉంటుంది కానీ లేటెస్ట్ మోడల్ కావాలి, తక్కువ పెట్రోల్ వర్షన్ కావాలనుకున్న వాళ్ళకి చాలా లగ్జరీస్గా ఉంటుంది. లేటెస్ట్ షేప్ అండి ఇది. 71,000 డ్రివెన్ అండి. 2019 మోడల్ మనకు వచ్చేసి 950 నుంచి 10 lakhs బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది.
సో 2019 మోడల్,
2019 మోడల్ వెర్నా SX petrol అని ఆల్మోస్ట్ ఇప్పుడు 1650 ఎంతో ఉంటుంది కొత్త వెహికల్ చూసుకుంటే ఇది.
ఓకే. సో ఇంకా మ్యాక్స్ ఎంత ప్రైస్ వస్తుందా?
సార్ నమస్తే. ఇది 950 నుంచి 10 lakhs మధ్య బడ్జెట్లో ఉంటుంది సార్.
న్యూ కార్ ఎంత కాస్ట్?
ఇంకా 1650 ఉంది ఇప్పుడు సేమ్ వర్షన్ తీసుకోవాలంటే మనం Petrol version.
1650. Okay
ఇది మారుతి సియాజ్ వెహికల్ డీజిల్, లగ్జరీగా ఉండాలి, సెడాన్ ఉండాలి, మైలేజ్ కూడా మంచిగా రావాలి. ఈవెన్ కంపెనీ కూడా 26.5 అలా మైలేజ్ ఇస్తుంది వెహికల్ ఇది. ప్లస్ ప్రైస్ కూడా మీకు ఆల్మోస్ట్ మంచి ప్రైస్లో వస్తుంది ఇది. 2015 మోడల్ డీజిల్ వర్షన్ VDI అండి. ABS, air bags అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇది VDI middle version అయినా కూడా sedan model, even boot space కానీ లెగ్ రూమ్ కానీ చాలా మంచిగా ఉంటుంది. లోపల చూసినట్లయితే ఇంటీరియర్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇది. ఇది మనకు 6,20,000 ఆ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్.
okay, 6,25,000.
20,000.
ఓకే, ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
యాక్చువల్లీ ఆయన కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 620 ఉంది సార్. 6 నుంచి 620 ఆ బడ్జెట్లో వస్తుంది మనకి.
ఓకే, మోడల్ ఇయర్ అన్లో?
2015 model diesel.
Okay,
ఇది ల్యాండ్ రోవర్ వెహికల్ అండి. మీకు సేఫ్టీ పరంగా కానివ్వండి, లగ్జరీ పరంగా కానీ ఏమండి మ్యాక్సిమం సెలబ్రిటీస్ వివైపీఎస్ ఎక్కువ వాడే యూస్ చేసే వెహికల్ ఇది. దీని గురించి మీకు ఐడియా ఉంటుంది. ఈ వెహికల్ కూడా మన దగ్గర కూడా రావడం జరిగిందండి. ఇది ఈ ప్రీమియం వెహికల్, వేరే విఐపీ గారిదే ఇది. 1234 ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది. ఆల్మోస్ట్ 5-6 ల్యాక్స్ పెట్టి ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాడు. ఆయన పర్చేజ్ చేసినప్పుడు ఇది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. 67 ల్యాక్స్ ఉండే ఇది ఆన్ రోడ్ ప్రైస్ అప్పట్లో. ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఆయన ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 17 ల్యాక్స్ అలా ఇచ్చేయాలని ట్రై చేస్తున్నారు ఆయన సార్. ఈ వెహికల్ చూడండి సార్, వైట్ కలర్లో ఉంది, ప్రీమియం లుక్లో ఉంది, చాలా లగ్జరియస్ వెహికల్ అండి ల్యాండ్ రోవర్ అనేది.
సన్ రూఫ్ ఉంటుందా?
మొత్తం sun roof with moon roof ఉంటుంది, 10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఫుల్లీ safety ఉంటుంది, with automatic వస్తుంది సార్.
10 air bags,
మీరు ఇంటీరియర్ కూడా చూడండి ఎంత లగ్జరియస్గా ఉంటుంది. Sun roof with moon roof కూడా ఉంటుందండి, కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, 10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి బోత్ ఇక్కడ బ్యాక్ సైడ్ కానివ్వండి, టోటల్ కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ వచ్చేస్తుంది. ల్యాండ్ రోవర్ అనేది full safety and luxury and premium look ఉంటుంది వెహికల్ ఇది అనమాట.
10 air bags ఉంటాయి.
ఇది ఆల్మోస్ట్ ఇప్పట్లో ప్రజెంట్ కాస్ట్ అయితే 1 crore పైన ఉంటుంది వెహికల్ ఇది. అప్పట్లోనే 2014లోనే T2 అంటారు, అది డీజిల్ వర్షన్. ఇది మనకు 60 to 70 lakhs budget ఉండే, ఇప్పుడు 17 lakhs negotiable ప్రైస్లో ఉంది సార్. అది చాలా లగ్జరియస్గా ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది with fancy number,
and చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ మనకు డ్యామేజ్ అనిపించలేదు. విత్ సన్ రూఫ్ ఉంటుంది ఇందులో.
speakers, fully luxury and safety అండి ఇది. ఇంకా ఇంత ముందు చూసారు ల్యాండ్ రోవర్ ఒకటి, అలాగే ఇది BMW X1 కూడా ఉంది సార్ మన దగ్గర, 2017 మోడల్ అండి ఇది.
ఓకే,
ఇది కూడా single owner vehicle, complete showroom track ఉంది బండి. ఇది 28 lakhs చెప్తున్నాడు సార్, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ఒకసారి వెహికల్ అయితే చూసుకొని కస్టమర్తో మాట్లాడుకోవచ్చు సార్.
28 lakhs.
28 lakhs ఆ బడ్జెట్లో ఉంటుంది ఇది అనమాట.
ఓకే, సో గాయస్ మన లోపల Interior ఇంకేముందో చూద్దాం.
BMW X1. ఇవన్నీ కంప్లీట్ 2 వెంటిలేటెడ్ సీట్స్ అన్నీ వచ్చేస్తాయండి మీకు.
చూడండి.
ఇవి almost 10 air bags completed fully loaded ఉంటుంది. Electrical ventilated seat, electrical seatings వస్తుంది అనమాట. బోత్ సీట్స్ అలాగే ఉంటాయి మనకు.
ఆటోమేటిక్గా మాన్యువల్ ఇది?
ఆటోమేటిక్గా ఉంటాయి సార్ ఈ వెహికల్స్లో, 100% ఆటోమేటిక్గా దొరుకుతుంది.
ఆటోమేటిక్గా ఉంటాయి.
2018 మోడల్ మనకు హోండా సిటీ VMT అండి. VMT అంటే మనకు మిడిల్ వర్షన్ వస్తుంది, దీంట్లో SV VX ఉంటుంది అనమాట. వి వర్షన్ ఇది. ఈ వర్షన్ ఓన్లీ 34,000 డ్రివెన్ అండి.
ఓకే,
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, single owner vehicle, genuine golden brown కలర్లో ఉంది. హోండా సిటీ పెట్రోల్ వర్షన్ వస్తుందండి ఇది. ఇది 850 ఆ బడ్జెట్లో వస్తుంది సార్ మనకు. కస్టమర్ 850 ఆ బడ్జెట్లో వస్తుంది.
850. పెట్రోల్ డీజిల్ ఇది?
పెట్రోల్ వర్షన్ వస్తుంది, Honda City petrol V version, only 34,000 driven.
New car ఎంత కాస్ట్?
Sorry అండి,
న్యూ కార్ ఎంత కాస్ట్?
హోండా సిటీ ఇప్పుడు 1650 17 lakhs వరకు బడ్జెట్లో ఉంటుంది సార్ అది.
ఓకే, మీ ప్రైస్ ఎంత? ప్రైస్
మన యాక్చువల్ అది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కన్నా మనం 980 నెగోషియబుల్ బెటర్ కానండి, ఇది 850 to 9 lakhs బడ్జెట్లో వస్తుంది సార్. నెక్స్ట్ సేమ్ ఇందాక మనం హోండా సిటీ చూసాం కదా, దాంట్లోనే కొంచెం లేటెస్ట్ వర్షన్ అనమాట.
అంటే 8.
ఇది 2020 వర్షన్ ఇది.
ఓకే,
ఇది కూడా 36,000 driven, but ZXi top end version ఇది. సిటీలో ఈ చెప్పారు కదా ఇందాక, అది వి వర్షన్ మాన్యువల్ ఉండే, ఇది ZX version top end with automatic వస్తుంది. 6 air bags with sun roof వస్తుంది. దీనికి డ్రివెన్ కూడా 36,000 డ్రివెన్ ఉందండి.
విత్ సన్ రూఫ్ ఉంటుందా? ఓకే
కస్టమర్ 12 lakhs ఎక్స్పెక్టేషన్లో ఉన్నాడండి ఇది. ఇది 18 15 19 lakhs budget ఉందండి. ఇప్పుడు కొత్త వెహికల్ మనం పర్చేజ్ చేయాలంటే ఆల్మోస్ట్ 19 lakhsలో ఉందన్నమాట.
అన్న లోపల ఫీచర్స్ ఏమొస్తాయన్నా?
కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ అండి ఇది, with automatic, with sun roof and 6 air bags వస్తాయండి fully loaded.
Okay.
So auto climate control AC with infotainment system with reverse parking camera, everything features availability ఉంటుంది. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్పీడ్ ఉంటుంది, పెడల్ షిఫ్ట్ గేర్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే.
మనం గేర్స్ అనేది కూడా ఇక్కడ హ్యాండ్స్ ద్వారా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆ ఫీల్ కూడా మంచిగా ఉంటుంది అనమాట, మన రైడింగ్ లాగా ఉంటుంది అనమాట హోండా సిటీలో. ఇది ఆల్మోస్ట్ మీకు 12 lakhs ఆ బడ్జెట్లో రావచ్చు సార్. ఇది బ్యాక్ సైడ్లో చూసుకున్నా కూడా, బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా కూడా
సో ఓకే గాయస్, ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది. సో మీకు ఆప్షన్ అయితే ఇందులో అవైలబుల్ ఉంటుంది. సో మన బ్యాక్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ మనకు డ్యామేజ్ కానీ ఏం లేదు.
అన్న, ఫైనల్గా ప్రైస్ ఎంత అవుతున్నా?
ఫైనల్ అంటే ఏముండదు సార్, ఇక్కడ కస్టమర్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కస్టమర్ వచ్చి చూసుకొని మాట్లాడుకుంటేనే అప్పుడు ప్రైస్ మనకు డౌన్ అవ్వడం ఇట్లా ఉంటుందన్నమాట. మనం బోత్ సైడ్ కమిషన్ పే చేస్తారు అంతే. మనకు మన తరపు నుంచి ఫస్ట్ చెప్పిన పారామీటర్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఓకే.
ఇది చూసుకుంటే ఇది 2020 మోడల్, 1225, 1275 ఆ బడ్జెట్లో ఉండొచ్చు. మరి యాక్చువల్గా కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే 1275 చెప్తున్నారు కానీ 12 lakhs budget 12 లోపల కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. 36,000 driven, ZX automatic with 6 air bags vehicle ఇది.
న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
19,50,000 ఉంది ఇప్పుడు ఆన్ రోడ్ అది.
19 lakhs ఉంది.
19,50,000 ఆన్ రోడ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఈ ZX వర్షన్లో. Honda City base ఇలా ఉంటాయి కానీ టాప్ అండ్ విత్ ఆటోమేటిక్ వస్తుంది.
okay. Okay.
వచ్చేది ఫోర్డ్ ఆస్పైర్ అండి. యాక్చువల్లీ ఫోర్డ్ కంపెనీ ఇండియాలో లేదంటారు కానీ మనకు సర్వీస్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
ఇప్పుడు ఇదే వెహికల్ మనకు మారుతి వెహికల్, డిజైర్ ఇంకోటి ఏదన్నా 18 మోడల్ అనేది టాప్ ఎండ్ వెహికల్ ఇది. 18 టాప్ ఎండ్ వెహికల్ 8 lakhs బడ్జెట్లో వెళ్తున్నాయి మారుతి డిజైర్ ఇలా చూసుకుంటే. ఇది Ford Aspire diesel with sedan model, మీకు బూట్ స్పేస్ అంతా కూడా మంచిగా ఉంటుంది. చూసుకున్నట్లయితే ఇది మీకు ఒక 550 to 6 lakhs బడ్జెట్లో వస్తుంది సార్ మనకి వెహికల్ ఇది. టైటానియం టాప్ ఎండ్ వర్షన్ అనేది ఫోర్డ్ ఆస్పైర్ అంటారు. మీకు సిబిల్ స్కోర్ అంతా మంచిగా ఉంటే 5 lakhs లోనే వస్తుంది దీనికి.
ఓకే.
ప్లస్ మైలేజ్ కూడా 26, 27 అట్లా కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది.
మన న్యూ కార్ ఎంత కాస్ట్?
నేను 2, 3, 4 వెహికల్స్ అమ్మినా ఇట్లా సేమ్ వెహికల్సే 24 to 25 అలా మైలేజ్ కూడా కస్టమర్ ఫీడ్బ్యాక్ ఉంది.
ఓకే.
న్యూ కార్ వచ్చి 1450 ఉంది సార్ ఆన్ రోడ్ ఇది యాక్చువల్గా. ఇప్పుడు మనకి ఇది ఇంత రీసేల్ వాల్యూ తక్కువ రావడానికి కారణం ఏంటంటే బిల్డ్ క్వాలిటీ మంచిగా ఉన్నా కూడా ఏంటంటే కానీ ఇండియా నుంచి కంపెనీ లేదు అని కొంచెం తక్కువ అడుగుతారు.
మీ ప్రైస్ ఎంత?
కానీ ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు కానీ ఆస్పైర్లు కూడా మంచి మూవ్ అవుతున్నాయి మనకి ఇప్పుడు, ఫాస్ట్ మూవింగ్ ఉంది.
ఓకే. ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. సో ఈ మంత్ ఎండింగ్ లోపల ఒక 1 lakh subscribers goal పెట్టుకున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఈ కార్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఇక మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. సో సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ రికమెండ్ చేస్తాడు. So anyway, thank you so much bro.
Thanks అండి, thank you very much అండి. నా పేరు సురేష్ అండి. ఇది మనది ఆఫీస్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంటుంది. ఐకార్స్ మన ఆఫీస్ పేరు వచ్చేసి. నా నెంబర్ వచ్చి 7207486645. మీరు వెహికల్స్ ఏ వెహికల్ కావాలన్నా కూడా ఒకసారి విజిట్ చేయండి, నాకు కాల్ చేయండి కావాలంటే. లేదంటే మీరు విజిట్ చేస్తేనే ఇక్కడ మనకు మంచిగా ఉంటుంది సార్. వాస్తవంగా ఏంటంటే ఈ రోజు ఉన్న వెహికల్ రేపు ఉండదు. డైలీ 100 మెంబర్స్ విజిట్ చేస్తారు. సార్ వచ్చినప్పుడు ఇప్పుడు చూశారు కూడా, తను కూడా everyday 5 to 10 cars delivery అయిపోతుంది.
అవును.
ఈరోజు ఈ వెహికల్ ఉంది, రేపు ఉంటుందని గ్యారంటీ ఉండదు. మీ వెహికల్ ఇంకా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నో ప్రాబ్లం. ఫైనాన్స్ ఆప్షన్స్ ఇక్కడే ఉంటాయి, బ్యాంక్ నుంచి కానివ్వండి, ప్రైవేట్ ఫైనాన్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్ని ఆప్షన్స్ ఇక్కడే ఉంటాయి. రండి సార్, మంచి వెహికల్ తక్కువ బడ్జెట్లో అరేంజ్ చేస్తాం. Thank you, thank you very much.
Right, thank you అన్న. So thank you so much for watching this video. Thanks a lot.